వావ్, USA నుంచి వెళ్ళి అన్నయ్య family వచ్చేసారు. ఫుల్ happy. అసలు ఎన్నో ఇయర్స్ అయింది అందరం కలిసి ఇలా ఎంజాయ్ చేసి, అందరం కలిసి షష్టి పూర్తి చేసాము. అమ్మ నాన్నది Sankranti సెలబ్రేట్ చేసుకున్నాము. అసలు happy మూమెంట్స్ మా లైఫ్లో. మా పెళ్ళయ్యి 5 ఏళ్ళైంది. అప్పుడు అన్నయ్య వదినని వాళ్ళ పాపతోటి మంచిగా ఎంజాయ్ చేశాను. తర్వాత ఇన్నాళ్ళకి మళ్ళీ వాళ్ళ బాబుతోటి వచ్చారనమాట. బాబు పుట్టి 4 ఇయర్స్ అయినా కానీ నేను చూడలేకపోయాను. అప్పుడు కరోనా ఉంది, నేను షిప్లో ఉన్నాను. సో ఎటు కుదరక ఇన్నాళ్ళకి మాకు కుదిరింది. ఫుల్ హ్యాపీగా మా ఉమ్మడి కుటుంబం, మా బంగారు కుటుంబం అందరం కలిసి ఎంత బాగా ఎంజాయ్ చేసామో ఈ వ్లాగ్లో చూడొచ్చు. పెద్దనాన్న నీ బైక్ ఎక్కుతా అని చెప్పి రైడ్కి వెళ్ళింది చిట్టి తల్లి. నా చిన్నప్పుడు మా కజిన్స్ తోటి, బ్రదర్స్, sisters, రిలేటివ్స్ అందరం ఫుల్ పండగలకు ఎంజాయ్ చేసేది. మా పాప ఒక్కతే అయిపోయేసరికి లైఫ్లో ఎంతో మిస్ అవుతుంది అనుకున్నాను. ఈ పండగకి మాత్రము ఇల్లంతా సందడి సందడిగా అందరితోటి, స్పెషల్లీ వాళ్ళ అక్కతోటి అన్నతోటి ఆ బాండ్ చూసి నేనే ఆశ్చర్యపోయా.
నాకు మీరు కానీ లేదు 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 లేదు, మీరు పెట్టుకున్నాక ఎవరిది ఎవరు తినదు.
మనిషమ్మా.
ఆకలి అవుతుందా?
ఏ
సరే ఇస్తున్నా.
మానిష్కి.
ఏ మానిషికి నువ్వు తీసుకునే మానిషి.
ఏ మానిష్, ఏ మానిష్.
ఐస్ క్రీమ్ అంటే ఒక ఎమోషన్ కదా, చిన్న పిల్లలనే కాదు పెద్దలకు కూడా క్రేజ్ ఉంటుంది. ఇలా ఒక చిన్న డబ్బా తెచ్చుకొని అందరికీ కొంచెం కొంచెం పెట్టినా కానీ ఎంత హ్యాపీగా, ఇవన్నీ అసలు వెలకట్టలేని బెస్ట్ మూమెంట్స్. ఇంట్లో పని ఎక్కువైపోయి ముసలి వాళ్ళకి కొంచెం నడుము నొప్పులు వస్తాయి కదా, సో అద్వితి ఒక పాయింట్ చెప్పుద్ది.
హాయ్ ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ చేసే ముందు మీకు ఒక యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ చెప్దామని అనుకుంటున్నా. అదేంటి అంటే, ఈ మధ్య మా చెల్లి పెళ్ళి ఫిక్స్ అయింది కదా, సో కార్డ్స్ ఇవ్వడానికి వెళ్తా ఉన్నాం. ఇంకా తిరిగి తిరిగి మా మమ్మీకి అయితే మోకాళ్ళ నొప్పులు వచ్చేసినాయి. అండ్ మా మమ్మీకనే కాదు, ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, అమ్మమ్మ, నానమ్మ, తాతలు, వాళ్ళు కూడా రోజువారీ పనులు, ఈ పెళ్లి పనుల్లో పడి వాళ్ళకు కూడా మోకాళ్ళ నొప్పులు, చేయి నొప్పి, ఎక్కడో దగ్గర ప్రాబ్లం అవుతుంది అనమాట. సో అప్పుడే నాకు Volini వాళ్ళది ఒక క్యాంపెయిన్ గురించి తెలిసింది. ఆ క్యాంపెయిన్ ఏంటో మీకు చూపిస్తా ఇప్పుడు. ఇదే Volini. Volini వాళ్ళు ఒక ఇనిషియేటివ్ పెట్టారు, అదే Volini medibuddy. నాకు దీని గురించి తెలియగానే నేను అమ్మ కోసం అపాయింట్మెంట్ తీసుకున్నా. తీసుకొని వెళ్ళాక అక్కడ అమ్మని డయాగ్నోస్ చేసి చెప్పారు. మీకు ఇంకొక యూస్ఫుల్ విషయం చెప్తా. ఏంటి అంటే, వీళ్ళకి medibuddy అనే వెబ్సైట్ ఉంది. దాంట్లో మనం రిజిస్టర్ అవుతే 10 మినిట్స్లోనే ఆన్లైన్ కన్సల్టేషన్ ఇస్తారు. అంతేకాకుండా పెద్దవాళ్ళకి డే టు డే యాక్టివిటీస్లో కొన్ని చేంజెస్, కొన్ని ఎక్సర్సైజెస్ అండ్ వాళ్ళ డైట్ ప్లాన్ కూడా సజెస్ట్ చేస్తారు. Volini గురించి చెప్పాలంటే దీంట్లో ఒక ఎక్స్ట్రా ఎలిమెంట్ ఉంది, అదే డైక్లోఫెనాక్. వేరే ఆయింట్మెంట్స్తో పోలిస్తే ఈ డైక్లోఫెనాక్ దీంట్లో ఉంది కదా, అది తొందరగా రిలీఫ్ ఇస్తుంది అండ్ తొందరగా వర్కౌట్ కూడా అవుతుంది. అండ్ మనము వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, పెద్దవాళ్ళు, ఫ్రెండ్స్ అందరు సజెస్ట్ చేశారని ఏ చెప్తే అది వాడడం కన్నా డాక్టర్ని కన్సల్ట్ అయ్యి వాళ్ళు సజెస్ట్ చేసింది యూస్ చేయడం బెటర్.
కింద నెంబర్ ఇస్తున్నా కదా, దాన్ని కాంటాక్ట్ అయ్యి డైరెక్ట్గా డాక్టర్ని కన్సల్ట్ అవ్వచ్చు. లేదు అంటే నా కోడ్ MBIVOLINI అని ఉంటుంది, దానిలో రిజిస్టర్ అయ్యి డైరెక్ట్గా డాక్టర్ని కూడా కన్సల్ట్ చేయొచ్చు. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నేను డిస్క్రిప్షన్లో లింక్స్ అన్ని ప్రొవైడ్ చేస్తున్నాను, ఒకసారి క్లారిఫై చేసుకోవచ్చు.
ఎవరైనా వస్తే gifts ఇస్తే ఆ హ్యాపీనెస్ వేరు కదా. పిల్లలందరి కోసము USA నుంచి gifts అంటే వాళ్ళ ఎక్సైట్మెంట్ ఏ లెవెల్లో ఉంటుంది. అందరు ఫుల్ కలిసి gifts తీసుకొని అందరు కలిసి ఆడుకున్నారు.
కిచెన్ ఎప్పుడు కిచెన్ కిచెన్ అని ఏడుస్తూ ఉంటావు కదా, ఇప్పుడు కిచెన్కి రాకు, దీంతో ఆడుకో. ఓకేనా?
Oh, thank you so much.
Very Saharsh Saharsh
Saharsh room లో ఉన్నాడు.
అమ్మో, చిల్డ్రన్ చెఫ్ సెట్ ఇప్పుడే ఓపెన్ చేస్తావా కన్నా?
ఇప్పుడు ఓపెన్ చేస్తా.
ఓకే. అదే. Can you open it?
Yes, this vitamin gummy.
Oh, multivitamin, nice.
Yeah.
Gummies, okay.
These are for mommy.
చిట్టి తల్లి, నీకు మల్టీవిటమిన్ అంట చిల్డ్రన్కి. గమ్మీస్ not నా, ఫ్రమ్ టుమారో. తీయొద్దు ఇవన్నీ. గమ్మీస్ వైట్స్ అంట. అమ్మో, ఏది తీసావు చెప్పు నువ్వు?
ఓపెన్ చేయాలి.
ఇంటికి వెళ్ళాక ఓపెన్ చేస్తావా?
కానీ రేపు వెళ్తాను ఇంటికి.
ఓకే. ఇదేంట్రా విన్మయ్, ఏంటిది చూపెట్టు నాకు. Mermaid, wow, colourful mermaid, Barbie mermaid. నీ పర్సా ఇది? వావ్.
2 purses.
చేస్తే వినట్లేదు.
ఓపెన్ చేయ, ఏం కాదు. వావ్, ఏం పెట్టుకుంటే డబ్బులు పెట్టుకుంటారా? ఇదేంటి?
వాచ్.
Wow, nice watch. ఉండని, ఆ కవర్ ఉండని, కొన్ని రోజులైనా అంటే గీతలు పడకుండా ఉంటాయి. Oh, this is matching dress.
అది స్వెటర్.
స్వెటర్సా?
అమ్మ, can you press this button?
Disney ఇది.
It has boring the red.
ఏ, నువ్వు నీ దగ్గర ఆల్రెడీ ఒకటి ఉంది కదా, show her, she will know how it. ఏది ఓపెన్ అవ్వట్లేదా?
Yes. Look.
వామ్మో, ఓవర్లోడ్ అయిపోతున్నా నేను. Who is this? Iron Man.
Rajanna పైకి వద్దామా?
Happy. ఇంకో వెళ్ళి పెద్దమ్మకి పెద్దనాన్నకి thank you చెప్పుపో.
ఆ స్మార్ట్ కిచెన్ తోటి వీళ్ళు చెఫ్ లాగా రెడీ అయ్యి భలే ఆడుకున్నారు.
మరి అక్కడికి వెళ్ళి
23 పట్టుకోబరు రే, నన్ను పట్టుకోబరు.
నేను నిజం చెప్పాలంటే వాళ్ళ బాండింగ్కి చూసి ఆశ్చర్యపోయాను. అది బ్లడ్లోనే ఉంటుంది అనుకుంటా, మనోళ్ళు అని ఈజీగా తెలిసిపోతుందేమో.
వస్తుంటాను.
ఏంటి ఎవరికి ఇస్తున్నావు?
బీరకాయ జ్యూస్ చేయి తొందరగా.
బీరకాయ జ్యూస్ చేస్తున్నావా? చేయి చేయి.
బీరకాయ జ్యూస్ ఆమ్లెట్ తొందరగా.
అమ్మో మీ చెఫ్ చాలా తొందరగా వర్క్ చేస్తుంది. Come on, good.
మానసి ఆమ్లెట్ కూడా.
హలో, జ్యూస్లో బల్లి పడింది.
నేను ఆగు మనిషి.
We don't want it.
ఏయ్, అరే మిఠాయి.
Hello hello, జ్యూస్లో బల్లి పడింది. We don't want it.
అబ్బా, ఇప్పుడు ఇంకా ఇండియాలో
హలో, జ్యూస్లో బల్లి పడింది. హలో, జ్యూస్లో బల్లి పడింది. ఓ ముగ్గు ముగ్గు మధ్యలో ఉండి వేయాలా?
పిల్లలుంటే ఇంత సందడి ఉంటుందా? ఒక్కటుంటేనే అల్లరి అల్లరి, ఇంతమంది పిల్లలుంటే ఐలు ఎలా ఉంటుంది?
ఆడపిల్లలు ఉంటే ఎంత మంది ఉంటుంది చూడు.
ఆ చేరి చేరి
ఫస్ట్ మమ్మీ.
చూడు మనిషమ్మా బ్యాట్ పట్టుకుంటావా? ఏయ్ కాకి జాగ్రత్త. ఆ బ్యాట్ పట్టు, ఆ బ్యాట్ ఇది మంచి బ్యాట్, ఇది పట్టు. Come on come on come on. ఏయ్ ఎస్, మరి చేయకపోతే ఆడకు. మధుబాబే ఆడితే డబుల్స్ ఆడదాం. ఏ మనిషి ప్లేయింగ్ బ్యాడ్మింటన్ బ్యాట్ తోటి ఆడించమ్మా. Advithi playing, my mother, my sister, my బాబాయ్.
వినీలా ఎంజాయ్ చేస్తున్నావా తల్లి? యాక్చువల్గా ఆట కన్నా family మొత్తం ఇట్లా బాండింగ్ అవుతూ ఆడుకోవడం సూపర్ ఉంది. ఏ వామప్పా, be careful.
అడ్డంలో ఇది రేపు పెట్టుకుందాం.
Rainbow rainbow hair clip.
ఇవాళ నువ్వు రెయిన్బో డ్రెస్ వేసుకున్నావు కదా, రెయిన్బో క్లిప్స్ వచ్చినాయి. ఇది టుమారో, ఓకే?
బాబాయ్ మాత్రం అసలు మంచి ముందు నుండి కవర్ చేస్తాడు.
ఇది రేపు పెట్టుకో. నీకు ఇందులో ఏం యానిమల్స్ కావాలి?
అదే బాగా కవర్ చేస్తున్నాడు.
ఏ యానిమల్స్ కావాలి తీసుకో.
ఏమేమి ఉన్నాయి ఇందులో?
నాకు బాబాయ్కి ఈ మధ్య అయింది కానీ
ఇవి కొత్తగా దొరుకుతాయి అక్కడ ఇట్లా, లేదంటే సెలెక్ట్ చేసుకున్నారా మీరు?
అమెజాన్ రాజ్.
అమెజానా ఇవన్నీ?
బాగా డ్రాస్టిక్ గా వీడికి పోయింది. వాడు బాగానే మెయింటైన్ చేస్తున్నాడు.
ఏం యానిమల్ అది?
రావి.
రేపు ర్యాపిడ్ డ్రెస్ వేసుకున్నప్పుడు పెట్టుకో.
బాగుంది.
ఎవరు బ్యూటీ ఏంజల్? వామ్మో,
దానికి పట్టవు. 3 years అయితే 2 years తీసుకొస్తాడు.
mermaid ఉందా? యా, మర్మైడ్ దువ్వెన. యా.
నాకు ఇస్తావా మనిషి క్లిప్లు? ఎవరానా నన్ను ఫోటో తీస్తావా మనిషి? నిన్ను ఫోటో తీస్తా, నువ్వు నన్ను తీస్తావా?
ఎవరు మిస్
తీయాలా? దీన్ని బ్యాక్ అంటే ఓ
ఏ మెల్లగా తాకుతుంది, గట్టిగా
ఓకే. నన్ను ఫోటో తీ, నన్ను ఇట్లా పెట్టి తీ, వచ్చేస్తుంది.
కింద కింద పడితే not
వస్తుందమ్మా. పిలకలు బాగున్నాయి నీ.
ఎవరిది అంటే
మా సాన్వి అక్కది అంట.
హలో ఏదో ఒకటి వస్తున్నా. ఒక్కటి ఇదే కంటిన్యూస్
నువ్వు ఇట్లా బ్యాగ్, లగేజ్ బ్యాగ్ కొనుక్కొని వెళ్తావా మనిషి ఏదైనా ట్రిప్కి? అరే బాయ్ చెప్పు. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. బాయ్ బాయ్. అందులో క్యాప్చర్ చేస్తున్నావా? బాయ్ మానుషి, బాయ్.
అసలు ఇద్దరు మనవరాళ్ళు మనవడికి ఇలా భోగి పళ్ళు పోస్తూ మా అమ్మ నాన్న ఫుల్ happy. ఫ్రాంక్గా చెప్పాలంటే 4 years నేను అనుకునేటోడిని, ఎప్పుడు కలుస్తాను శ్రేయాన్ని అంటే మా అన్నయ్య వాళ్ళ బాబుని, వాడు పుట్టిన తర్వాత ఒక్కసారి కూడా కలవలేదే, అసలు బాబాయ్ అని వాడు ఎప్పుడు పిలుస్తాడా వాడిని, చూడాలని ఒక ఇంట్రెస్ట్ అనమాట. అది మాటలో చెప్పలేని ఒక కోరిక. సో కళ్ళ ముందు అందరు ఇలా కలిసి ఆడుకుంటుంటే, మా పిల్లలు ఇంత బాండింగ్ తోటి ఆడుకుంటుంటే చాలా happy అనిపించింది. family చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం.
చిన్నారి తల్లి చిన్నారి తల్లి నా నింగి జాబిలి, నీ వెన్నెలంది వెలుగొందుతోంది నా గుండెలో గెలి, నీ ఊసులోనే ఉసురాడుతోంది ఈ నాన్న ఊపిరి. కాలాలు దాటి ఏ నాటికైనా చేరాలి నీ దారి, ఎన్నాళ్ళు ఉన్నానంటే ఉన్నానంటూ ఏకాకి మాదిరి. ఆరారి రారో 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 ఆరారి రారో, ఆరారి రారో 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 ఆరారి రారో, ఆరారి రారో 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 ఆరారి రారో, ఆరారి రారో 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 ఆరారి రారో. చిన్నారి తల్లి చిన్నారి తల్లి నా నింగి జాబిలి, నీ వెన్నెలంది వెలుగొందుతోంది నా గుండెలో గెలి. పిల్లగాలి అల్లరి ఒళ్ళంత గిల్లి నల్ల మబ్బు ఉరిమేనా, కళ్ళెర్ర చేసి మెరుపై తరిమేనా, ఎల్లలన్నీ కరిగి జల్లుమంటూ ఉరికి, మా కళ్ళలో వాకిళ్ళలో దేవేల వర్ణాల వయ్యారి జాణ, అందమైన సిరివాన ముచ్చటగా మెరిసే సమయాన, అందరాని చంద్రుడైనా మా ఇంట్లో బంధువల్లే తిరిగేనా. మౌనాల వెనకాల వైనాలు తెలిసేలా కారంగా పిలిచేనా, జల్లుమంటూ గుండెలోన తుంటరిగా తుళ్ళుతున్న తెల్లానా. నిదురలో నీ కల చూసి తుళ్ళి పడిన ఎదకి ఏ క్షణం ఎదురవుతావు జోల పాటవై, ఆకలని అడగక ముందే నోటి ముద్ద నీవై, ఏ కథలు వినిపిస్తావు జాబిలమ్మవై.
నింగి నేల నిలిచేదాకా తోడుగా, వీచే గాలి వెలిగే తారల సాక్షిగా నువ్వు కావాలే అమ్మా, నన్ను వీడొద్దే అమ్మా, బంగారం నువ్వమ్మా.
Please like, share and subscribe to our channel Raj Advithi.